శ్రావణ లక్ష్యం ఎపిసోడ్ 44. వచ్చిన బంధుమిత్రుల ఆశీర్వాదాలు అన్నీ అయిపోయాక పెద్దవారంతా జంటలుగా నిల్చుంటే ఒక్కొక్కరి దగ్గర మనస్ఫూర్తిగా ఆశీర్వాదాలు తీసుకుంటూ వస్తున్న శైలు మైండ్కి ఏదో జలక్ ఇప్పటి వరకు తిక్క తిక్కగా ఉన్న ఆ మెదడులో మళ్ళీ అటువంటి తిక్క ఆలోచనలు ఏవేవో వస్తున్నా పట్టించుకోక తలని గట్టిగా విదిలించుకుంటూనే అందరి దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటూ చివరిగా రాగానే ఎవరివో పాదాలు తెల్లగా కనిపించాయి. వాటి వంక చూడగానే అవి ఎవరి పాదాలో వెంటనే మైండ్లో స్ట్రైక్ అయ్యి తన ప్రమేయం లేకుండానే మళ్ళీ బాబా అన్న పదం వచ్చేసింది దాని నోటి వెంట. ఆ పాదాల వంకే చూస్తూ బిత్తరపోయిన కళ్ళతో అలానే పైకి లేచిన శైలు కంటికి ఎప్పుడో చనిపోయిన బాబా రూపం ఒక్క నిమిషం పాటు అలా తలుక్కున మెదిలి వెంటనే మాయమైపోయాడు. బాబా రూపాన్ని దగ్గరగా చూసిన శైలు మెదడు అక్కడికక్కడే ఆగిపోతే తన పని సక్సెస్ అయింది అన్న ఆనందంలో తేలిపోయాడు ఆ మహానుభావుడు. బాబా రూపం అంతా తన కళ్ళ నిండుగా నిండిపోయి ఇంతకు ముందు లాంటి ట్రాన్స్లోకి వెళ్ళిపోయిన శైలుని చూసి శైలు శైలు 2-3 సార్లు తట్టి పిలిచినా పలకకపోయేసరికి రే బేబీ ఏమైందిరా తన రెండు భుజాల్ని పట్టుకుని గట్టిగా ఊపితే కానీ నార్మల్ అవ్వక నార్మల్ అయిన మరుక్షణం తననే టెన్స్గా చూస్తున్న సిద్ధుని చూసి కన్నా అక్కడ అంటూ అటుగా చూసిన శైలు కంటికి ఇందాక కనిపించిన బాబా పాదాలే కాదు తన రూపం కూడా మటుమాయమైపోయింది. అది చూసిన శైలు మెదడు దిగ్భ్రాంతికి లోనైతే అటుగా చూసిన సిద్ధుకి అక్కడ ఏం కనిపించక ఏముంది మా అక్కడ అప్పటికే ఒళ్ళంతా చెమటలు పట్టేసిన తన ప్రాణం చెమటలు తుడుస్తూనే అడుగుతుంటే దిగ్భ్రాంతికి లోనైన శైలు తలంతా బరువుగా అయిపోయి అలానే సిద్ధు గుండెలపై వాలిపోయి తలంతా బరువుగా ఉంది కన్నా ప్లీజ్ ఎక్కడైనా కూర్చోబెట్టవా? అంత సడన్గా పడిపోయేసరికి టెన్షన్ పడిపోయి అందరూ తలనొప్పి అనగానే పెళ్లి వల్ల అనుకొని లైట్ తీసుకొని తనని రూమ్లోకి తీసుకెళ్ళిపోయారు. ఆహా దొంగదానా, ఇవన్నీ నీ నాటకాలు కదా, మేము ఆట పట్టిస్తున్నామని అంటూ అల్లరి చేస్తున్న ప్రియురాళ్ళ నెత్తిన రెండు మొట్టికాయలు వేసి అల్లరి మాన్పించారు వాళ్ళ పతిదేవుళ్ళు. పిల్లల అల్లర్లు చూస్తూనే బంధుమిత్రులందరికీ బహుమతులు ఇచ్చే పనిలో పెద్దవాళ్ళు మునిగిపోతే రూమ్కి వచ్చిన సిద్ధు నెమ్మదిగా శైలుని బెడ్పై పడుకోబెడుతూ ఒంటిపై ఉండే ఆభరణాలని ఒక్కొక్కటిగా తీస్తున్నప్పుడే తన మెడపై ఏదో చిన్న గాయం తను చూస్తుండగానే మాయమైపోయింది. అది చూసి జ్యువెలరీ వల్ల అయింది అనుకున్నాడు నిజాన్ని గ్రహించలేక. బాడీని ఫ్రీ చేసి పైకి లేస్తుంటే గాబరాగా చేపట్టేసుకొని కన్నా మనం ఎక్కడున్నామే నీరసంగా అడుగుతున్న తన మాటలకి తన చేతిని పట్టుకున్న శైలు చేతికి ముద్దిస్తూ ఇప్పుడే రూమ్కి వచ్చాం బంగారం, తలనొప్పి అన్నావు కదా కాసేపు అంటుండగానే ఆహా అది కాదు కన్నా కొండ, ఆ రోజు మనం బాబా బరువెక్కిన మెదడుతో నీరసించిన ఒళ్ళుతో నీరసంగా మాట్లాడుతూనే అలానే కళ్ళు మూసేసుకుంది. తన పలుకుల్లో ఏదో తేడా ధ్వనిస్తున్నా అలసిపోయిందేమో అని అనుకుంటున్నాడు మన బుడ్డోడు. అలసిన ప్రేయసి ముఖాన్ని దోసిట్లో బంధించేసి, లవ్ you బుజ్జులు, మొత్తానికి మన పెళ్ళి అయిపోయింది నాన్న, ఇక మనల్ని ఎవ్వడూ విడదీయలేడు. నుదురు నుదురు ఆనిచ్చి మూసి ఉన్న ప్రేయసి కనుపాపల వైపే ప్రేమగా చూస్తూ అలా అనుకున్నాడో లేదో, శైలు రక్తాన్ని సాధించిన అన్న ఆనందంలో నేను సాధించా రాజా, నేను సాధించా అంటూ పిచ్చిదాని లెక్క గెంతుకుంటూ వాడి ముందర తేలి గంగిరెద్దులా ఎగురుతున్న దాన్ని గోడకి లాక్ చేసి, ధన్యవాదాలు, నీకు చాలా చాలా ధన్యవాదాలు రాణి, నా కోరికలన్నీ నీ ద్వారానే నెరవేరుతున్నాయి. నిజంగా నాకు నీలాంటి ప్రేమికురాలు దొరకటం నా అదృష్టమే. కృతజ్ఞతలు, నీకు చాలా కృతజ్ఞతలు అంటూ ఎక్కడ పడితే అక్కడ ముద్దులు పెట్టేస్తూ దాన్ని ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాడు ఆ సోంబేరిగాడు. వాడి ప్రేమ లాంటి మోసానికి ఈ తింగరిది మెలికలు తిరుగుతూ ఇదిగో అంటూ సిద్ధు ద్వారా తీసుకున్న శైలు రక్తాన్ని వాడి ముందర ప్రత్యక్షపరిచింది. దాన్ని చూడగానే వాడి కళ్ళల్లో 1000 కాంతుల వెలుగు మెరిసిపోయింది తలతలమంటూ. ప్రేయసి అలసిన శరీరానికి విశ్రాంతిని ఇవ్వటం కోసం ఏసీ పెంచేసి తన చేతిని గట్టిగా బంధించేసిన ప్రియురాలి చేతి నుంచి తన చేతిని మెల్లిగా తీసుకొని ప్రేమగా దాని బుగ్గను ముద్దాడి, ఇప్పుడే వస్తా బంగారం అంటూ కుర్తాకి ఉండే చున్నీని పక్కన వేసి బయటకు వెళ్ళాడు సిద్ధు. తను అలా బయటికి వెళ్ళగానే, కన్నా బాబా బాబారా నా వల్ల కలవరిస్తూనే నిద్రలోకి జారుకుంది శైలు. బయటికి వచ్చిన సిద్ధుని చూసి ఏమైంది సార్ అంటూ కార్తిక్తో పాటు కిట్టి కూడా గాబరాగా అడిగేస్తుంటే, కాస్త టైర్డ్ అయినట్టుంది, పడుకుందిలేండి, మనం వెళ్దాం రండి, అక్కడ మావయ్య వాళ్ళు ఒక్కరే ఉంటారు అంటూ మండపం దగ్గరికి నడుస్తుంటే, అరెరే సిద్ధు పర్లేదు నాన్న, ఇక్కడంతా మేము చూసుకుంటాంలే, నువ్వు బేబీతో ఉండు అంటూ 2 ప్లేట్స్ ఇచ్చి మనోజ్ తిరిగి పంపించేశాడు. పాపం అది ఎప్పుడు తినిందో ఏమో అనేసి. బావ మాటల్ని కాదనలేక ప్లేట్స్తో లోపలికి నడిచాడు సిద్ధు. తను అటు పోగానే, ఏమైంది మను, ఏమైనా సీరియసా? శైలు సడన్ తలనొప్పికి అప్పటిలా మళ్ళీ ఏమవుతుందో అన్న గాబరాతోనే అడిగింది శాలు. అరే అలాంటిదేం లేదురా, కాస్త అలసిపోయిందంట, అందుకే సౌండ్స్ వల్ల కాస్త హెడేక్ వచ్చి ఉంటుందిలే, పద అక్కడ అమ్మ వాళ్ళు ఒక్కరే ఉన్నారు అంటూ శైలు గది వైపే టెన్స్గా చూస్తున్న గీతుని చూసి, అరే బేబీ ఏం కాలేమా, పద రే చెర్రీ తనని తీసుకురా అంటూ మనోజ్ శాలు కార్తీక్లతో వెళ్ళిపోతే ఇంకా పోని తన టెన్షన్ని చూసిన చెర్రీ ప్రేమగా ప్రేయసి భుజాన్ని చుట్టేసి అటువైపుగా నడిపిస్తూ, ఆల్రెడీ రాత్రి అయిపోయింది కదా బంగారం, కాసేపు రెస్ట్ తీసుకొనిలే అంటూ మాట్లాడుతూనే ముందుకు నడిపించాడు. పాపం పెళ్ళవగానే మిత్రురాలితో ఎన్నెన్నో తమాషా సరదా ఆటలు ఆడేసుకోవాలని ఎంతగానో ఆశపడిన వాళ్ళ మనసులకి ఆ సిచ్యువేషన్ చాలా గట్టిగా తగిలింది. రూమ్కి వెళ్ళిన సిద్ధు ఫుడ్ ప్లేట్స్ పక్కన పెట్టేసి కుర్తా విప్పేసి నైట్ ట్రాక్ ప్యాంట్ మాత్రమే వేసుకొని ఫ్రెష్ అయిన తర్వాత ఆరాంగా బొజ్జున్నవాడి పెళ్ళాన్ని మెల్లిగా తన వైపుకు తిప్పుకుంటూనే, బేబీ బేబీ లేరా, కాస్త అన్నం తిందువు అంటూ చెంప తడుతుంటే సిద్ధు స్పర్శ తగిలిన శైలు ముద్దుగా ముడుచుకుపోతూ తన చుట్టూరా చేతులేసి గట్టిగా బిగించేస్తూ, నిద్రొస్తుంది కన్నా, ప్లీజ్ ప్లీజ్ పడుకోనివ్వవా? ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేసుకొని వాడి బుజ్జి పెళ్ళాం ఆ పెళ్లి కూతురి చీరలో అంత అందంగా మూలుగుతుంటే ఇక్కడ మన బాబు ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. తనకు కావాల్సింది సాధించుకొని తెచ్చిందన్న సంతోషంలో ఇష్టం వచ్చినట్టు దాని శరీరంతో ఆడేసుకొని అప్పటికీ అవ్వని వాడి కళ్ళ మెరుపులతో వాడికి కావాల్సింది సాధించడం కోసం యాగం మొదలుపెట్టాడు ఆ గుహలోనే. వాడి ఘాటు దాటులకి ఒళ్ళంతా పచ్చిపుండైన క్షయకి ఏవేవో విచిత్రమైన మంత్రాలు చప్పుడు వినిపించి మెల్లిగా కళ్ళు తెరవబోతుంటేనే దాని ఇంచ్ బై ఇంచ్ ప్రతి మూవ్ని పసిగడుతున్న ఆ మహానుభావుడు అప్పటి వరకు యాగం కోసం తన నిజ రూపాన్ని దాల్చినవాడు కాస్త అది లేవటం చూసి వెంటనే రూపాన్ని మార్చేసుకున్నాడు. అది కళ్ళు తెరిచే లోపల. కళ్ళు తెరిచిన దాని కంటికి దాని రాజా వాడి ముందర హోమం కనిపించి మెల్లిగా బెడ్షీట్ ఒంటి చుట్టూరా చుట్టుకొని పైకి లేస్తూ అప్పటికే వాడు ఏం చేయబోతున్నాడో అర్థమయ్యి, రాజా మొదలు పెట్టేశావా? ఎంతో సంబరంగా అడుగుతున్న దాని మూతిని చూసి కళ్ళు మూసి ఉన్నవాడు టక్కున కళ్ళు తెరిచి అంటూ మూల్గాడు. వాడి మూల్గుడికి గర్వంగా ఒక నవ్వు దాని ముఖంపై ఎందుకో ఏబ్రాసి మొహంది. సరిగ్గా అర్ధగంట తర్వాత ఎన్నిసార్లు పిలుస్తున్నా లెగకుండా అల్లరి చేస్తున్న ప్రేయసికి గిలిగింతలు పెట్టి మరీ నిద్రలేపి ఫుడ్ తినిపిస్తున్నాడు సిద్ధు. బంధుమిత్రులందరినీ పంపించేసి ఫ్యామిలీ మెంబర్స్ అంతా చకచకా డిన్నర్ చేసేసి బిడ్డ ఎలా ఉందో ఏమో అనేసి ఆదరాబాదరాగా వచ్చేశారు సిద్ధు రూమ్ దగ్గరికి. అప్పటికే ప్లేట్ ఫుడ్ అంతా స్వాహా చేసేసి సిద్ధుతో అల్లరి మొదలుపెట్టేసింది దొంగది. దాని అల్లరి చేష్టల్ని చూస్తూనే తాను డిన్నర్ చేసేస్తూ కోతిలా గెంతుతున్న పెళ్ళాం అందాలన్నీ కనుల నిండా నింపుకుంటున్న సిద్ధుకి, కోతిలా గెంతుతున్న శైలుకి ఇద్దరికీ ఒకేసారి వినిపించింది తలుపు శబ్దం. అది చూసి హామా వస్తున్నా అంటూ సిద్ధు పొజిషన్ కూడా చూసుకోకుండా అలానే వెళ్ళిపోతుంటే నోట్లో ముద్ద పెట్టుకున్న సిద్ధు, హే బేబీ ఆగే లోపలే కంగారుగా అనేస్తూ ముందుకు వేస్తున్న శైలు అడుగుని మధ్యలోనే ఆపేశాడు. ముందుకు వెళ్ళేది కాస్త తన ధాటికి ఎటు కదలలేక, ఆహా కన్నా వదులురా, ఎందుకు ఇలా ఆపేశావు నన్ను అటు ఇటు కదులుతూ గింజుకుంటుంటే, ఆగు కాసేపు అలానే ఉండు అల్లరిదానా ప్రేయసికి చీవాట్లు ఇస్తూనే ముద్ద నోట్లో పెట్టుకొని చేయి కడుక్కొని పైకి లేస్తూ, దొంగదానా నా అవతారం ఎలా ఉందో కూడా చూసుకునేది లేదు, అల్లరి చేస్తే పాపగారికి సోయి కూడా ఉండదా? పక్కనే ఉండే టీషర్ట్ తీసి వేసుకుంటూనే చీవాట్లు పెట్టేసి అప్పటికే తనని మధ్యలో ఆపేశాడు అన్న చిరుకోపంలో గుర్రుగా చూస్తున్న పెళ్ళాం ముఖం చూసి ముసిముసిగా నవ్వుకుంటూనే వచ్చి డోర్ దగ్గరికి పోతూ పోతూనే దాని పెదాల్ని లాగేసి, చిట్టిదానా కాస్త అల్లరి తగ్గించు దొంగపిల్ల ముద్దుగా కసురుకుంటూనే డోర్ ఓపెన్ చేశాడు. ఏమైందో ఏమో ఇంతసేపు అవుతున్న పిల్లలు తలుపు తెరవకపోయేసరికి అందరికీ టెన్షన్ ఎక్కువైపోయే టైంకి సిద్ధు డోర్ ఓపెన్ చేయగానే కాస్త రిలీఫ్ ఫీల్ అయ్యారు.
అమ్మా రే, ఏం చేస్తున్నారా లోపల? ఇంతసేపు ఆ డోర్ తెరవడానికి ఇక్కడ ఎంత భయపడ్డామో తెలుసా? సిద్ధు డొక్కలో ఒక వేటు వేస్తూనే అంటున్న చెర్రీగాడి చేష్టలకి, అబ్బా రే ఇప్పుడే తిన్నాబే, తిన్నదంతా కక్కించేసేలా ఉన్నావు గాడిద. వాళ్ళ చిరుబుర్లు చూస్తూనే పిల్లలా ఉంది నాన్న కంగారుగా అడిగాడు కిరణ్. అయ్యో మామ, మీరేమో మీ బిడ్డకి ఏమైపోతుందేమో అని తెగ టెన్షన్ పడిపోతున్నారు, కానీ లోపలదేమో నాకు చుక్కలు చూపిస్తుంది, చూడండి ఎలా చూస్తుందో అంటూ సిద్ధు వేసిన బంధనంలో ఇరుక్కుపోయిన పాప ఇంకా అదే గుర్రు చూపులు వేసుకొని సిద్ధునే కాల్చేసేలా చూస్తున్న తన వైపుకు చూపించాడు సిద్ధు. దాని చూపుల్ని చూసిన అందరూ, రే బేబీ ఏమైందిరా అక్కడే ఆగిపోయావు? దగ్గరకు వచ్చిన తండ్రిని చూసి, చూడు డాడీ మీ అల్లుడు నన్ను ఎలా ఆపేశాడో అంటూ తన కాళ్ళ చుట్టూరా ఎవరికీ కనిపించని సిద్ధు బంధనాన్ని చూపించింది అలిగిన ముఖంతో. అటుగా చూసిన అందరికీ అక్కడ ఏం కనిపించకపోయినా మ్యాటర్ అర్థమయ్యి సిద్ధు వంక చూస్తుంటే శైలునే అల్లరిగా చూస్తూ కనిపించాడు. వారి ఇరువురి చూపులను చూసి ముసిముసిగా నవ్వుకుంటూ, సరే సర్లే, ఏదో నీ అల్లరి తట్టుకోలేక పాపం బిడ్డ అలా చేసుంటాడు, దానికే ఓ తెగ చూపులేసుకొని చూసేస్తున్నావు అంటూ రాధత్త సిద్ధుకే సపోర్ట్ వెళ్ళిపోతుంటే, ఆహా డాడీ చూడు అమ్మ సిద్ధుకే సపోర్ట్ అంట, అయితే నువ్వు నాకే కదా చిన్నపిల్లలా అడుగుతున్న వాళ్ళ బుల్లి రాక్షసిని చూస్తే అందరి కళ్ళల్లో సంతోషం తుల్లి పడుతుంది. బంగారం మామే కాదు మేమంతా నీకే సపోర్ట్ ఓకేనా అంటూ దగ్గరకొచ్చాడు చెర్రీ. హా బావా అంటూ శైలు ఎగ్జైట్ అయితే, అమ్మ దొంగోడా చావు దెబ్బ తీసావు కదరా నెత్తిన చేతులేసుకొని అన్నాడు సిద్ధు. వెవ్వెవ్వెవ్వే అంటూ వెక్కిరించేసింది శైలు. ఆ కుటుంబం యొక్క గొప్ప అనుబంధానికి మెల్లిమెల్లిగా అలవాటు పడుతున్న మాలిని, రాజీవ్, లక్ష్మీల కళ్ళల్లో ఆనంద బాష్పాలు కూడా వచ్చేశాయి. సరే సర్లేండి పద, లేట్ అవుతుంది, వీళ్ళకి ముహూర్తం ఈరోజే, మీకు రేపు పెట్టించా, పదండి రెడీ కాండి అంటున్న రాధత్త మాటలు అర్థం కాక, దేనికి మా ముహూర్తం అంటూ అడిగింది శైలు. ఎందుకో కందుకులే, శాలు గీతు మీరు పదండ్రా అనగానే పాపలు తెగ సిగ్గుపడిపోయారు. వాళ్ళ సిగ్గు చూస్తూనే మన బాబులకి ఏదో అయిపోతుంది అక్కడ. ఆహా మమ్మీ, తను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఏదేదో చెప్తున్న తల్లి ముందు కుప్పిగంతులు వేస్తున్న ప్రేయసి చేష్టల్ని చూస్తూనే, బేబీ బేబీ ముహూర్తం అంటే తెలీదాని నీకు మనసులోనే అడిగాడు. వెళ్తున్న అమ్మ వైపే బుంగమూతి పెట్టుకుని ఉన్న శైలుకి సిద్ధు పలుకులు వినిపించి అటుగా చూసిన తన కళ్ళకి తననే కొంటిగా చూస్తూ కనిపించాడు సిద్ధు. తన కొంటి చూపులు చూసి అంటూ అడ్డంగా ఊపింది తలకాయని. వాళ్ళిద్దరి మూగ భాషల్ని చూసి, త్వరగా రాకోతి ఫ్రెష్ అవుదువు, ఇంకా పెళ్లి బట్టలోనే ఉన్నావు. పోతూ పోతూనే శైలు తలపై నెట్టేసి వెళ్ళిపోయింది గీతు. అవు కోతిదానా, ఎందుకు ఎలా దొబ్బుతో అరుస్తూనే కసురుకుంటూ అందరూ వెళ్ళిపోయాక తలుపేసేసి, ఎందుకన్నా అని మళ్ళీ అడుగుతూ అటుగా తిరిగిన శైలు కంటికి తన బాడీని స్కాన్ చేస్తూ కనిపించాడు సిద్ధు. తన చూపులు తన ఒంటిని ఎక్కడెక్కడో తాకుతూ ఉండడం గమనించి మెలికలు తిరుగుతూనే, ఆహా కన్నా ముందు చెప్పు దేనికి ముహూర్తం చిందులు తొక్కింది.
అల్లరిదానా చెప్తారా అంటూ దగ్గరికి పిలుస్తుంటే ఆహా ఇప్పుడే చెప్పు అల్లరి చేసేసింది. ఓయ్ రా ఫస్ట్ గదిమాడు. తన గదుముకి అదిరిపడి బుంగమూతితోనే మెల్లిగా తన దగ్గరికి అడుగులేసింది. అలిగిన ప్రేయసి ముఖాన్ని చూస్తుంటే తెగ ముద్దొచ్చేస్తుంది సిద్ధుకి. దగ్గరికి రాగానే తలదించుకొని అంటూ మూలుగుతుంటే కౌగిలించుకో అదే టోన్తో అనగానే ఉలిక్కిపడి చూసింది తన వైపుకి. కానీ కళ్ళూరుమాడు. సిద్ధు చేష్టలేంటో అర్థం కాక మెల్లిగా ప్రేమగా ప్రియుణ్ణి హత్తుకుంటూ బలంగా చుట్టేసి కసుక్కున సిద్ధు గుండెపై కొరికేసి ఇప్పుడు చెప్పు కన్నా తల మాత్రం పైకి లేపి అడుగుతుంటే ప్రేయసి ప్రతి ఒక్క స్పర్శని తనువారా ఆస్వాదిస్తూ క్యూట్గా పెట్టిన దాని ఫేస్ని చూసి మూడుగాడు మీటర్ దాటి పైకి పోతుంటే వాడిని మెల్లిగా కంట్రోల్ చేస్తూనే ప్రేమగా దోసిట్లో దాని ముఖాన్ని పట్టుకొని కళ్ళని జతపరుచుతూ నా బుల్లిదానికి నిజంగా నీ ముహూర్తాలు ఎందుకో తెలీదంటనా? జత కలిపిన సిద్ధు నీలి కళ్ళ వైపే చూస్తూ అప్పటికే పచ్చగా మారిన తన కళ్ళతో కన్నా తెలీదు అలా నోరు తెరిచిందో లేదో వెంటనే అదరబంధనం వేసేశాడు స్మూత్గా. ప్రియుడి వెచ్చని అదరాల స్పర్శ తగలగానే చేతి వేళ్ళు ఇంకాస్త బిగిచ్చేసుకున్నాయి. ముద్దు పెడుతూనే ముహూర్తం అంటే నా ఈ బుజ్జిదాని బుజ్జిలో ఒక బుడ్డ బేబీ ఎంట్రీ ఇచ్చేసే ప్రక్రియ. అలాగే నా చిట్టి తల్లికి తనపై నాలో ఉన్న ప్రేమనంతా తన కళ్ళ ముందర కనపరిచే తీపి సందర్భం బంగారం. చెప్పే మాటలు లోపలే అయినా తన బాడీలోని ప్రతి ఒక్క అంగుళాన్ని వెచ్చగా తాకుతూ చెబుతుంటే ఒళ్ళంతా జివ్వుమనిపిస్తుంది శైలుకి. తన ఒంటి కలవరపాటు చూసి ఇంకా ఇంకా తనలోకి అదుముకుంటూ డీప్గా వెళ్ళిపోతున్న సిద్ధుని చూసిన ఒక వ్యక్తి చిన్నగా ఒక నవ్వు నవ్వి వెంటనే వారి తలుపు శబ్దమయ్యేలా చేశాడు. అప్పటి వరకు వారు అనుకునే ఘడియలు ఇంకా రాకమునిపే బిడ్డలు తొందరపడుతుంటే అది చూసి ఎలా ఆపాలో అర్థం కాక తెగ టెన్షన్ పడిపోయిన అతని భార్య కాస్త ఊపిరి పీల్చుకుంది భర్త ప్రక్రియకి. అమ్మా స్వామి భయపెట్టారుగా. నా బిడ్డలకి ఇలాంటి జలక్స్ మస్తుగానే ఇస్తాను దేవి, కానీ తప్పుగా మాత్రం ఎప్పటికీ వెళ్ళనివ్వనుగా ముఖంపై చిరునవ్వు వర్చస్సుతోనే బదులిచ్చాడు ఆ వ్యక్తి. తలుపు శబ్దానికి అదిరి ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని డోర్ తీయడానికి వెళ్తున్న శైలుని మీదికి లాక్కొని గట్టిగా హత్తుకుంటూ ఎవరు అంటూ అరిచాడు సిద్ధు. ఎవ్వరూ పలకలేదు. అది చూడగానే ఆశ్చర్యం వేసి మళ్ళీ ఎవరు అని గట్టిగా పిలిస్తే, నాన్న నేన్రా, అదే పిల్ల ఇంకా రాలేదు ఏమా అనేసి వచ్చా. రాధా గొంతు వినపడగానే కాస్త నెమ్మదించి హా అత్తయ్య వస్తున్నాం అంటూ అటే చూస్తున్న ప్రేయసికి ఇంకో ముద్దిచ్చేసి జుట్టు శారీ సరిచేస్తూ త్వరగా వచ్చే బేబీ, ఎదురు చూస్తూ ఉంటా. హా కన్నా. తన ప్రేమకి పడిపోతూనే ప్రేమగా తన నుదుటిన ముద్దు పెట్టేసి బయటికి వెళ్ళింది. శైలు తలుపు తీయగానే సారీ మా, ఏమనుకోకండి, మీకు ఈరోజు ముహూర్తాలు బాలేవంట అందుకే అంటూ నొచ్చుకుంటున్న అమ్మని అత్తని చూసి అరెరే, దానిలో ఏముంది అత్తయ్య, మీరెందుకు ఫీల్ అవుతున్నారు, పర్లేదులేండి. పైకి నార్మల్గానే చెప్పినా ఎందుకో సిద్ధు గుండెల్లో ఏదో తెలియని గుబులు పడిపోయింది. దీనంగా వెళ్తున్న ప్రేయసి వైపే చూస్తున్నాడు. తెలియట్లేదు తనకి ఏమవుతుందో. ఇప్పటికీ ఇది మూడోసారి. ఆల్మోస్ట్ వాళ్ళు డీప్గా వెళ్ళే టైంకే ఏదో ఒక అవాంతరం వచ్చేస్తుంది వారి ఇద్దరి మధ్యన. ఆ అవాంతరం ఎందుకో అర్థం కావట్లేదు. నిన్న పొద్దున్న గదిలో, అలాగే రాత్రి టెర్రర్స్పై, ఇప్పుడు ఇక్కడ. ప్రతి ఒక్క సీన్కి తను డీప్గా వెళ్తున్నా అని తన బాడీ ఫీల్ అవుతున్నప్పుడే ఇలా జరుగుతుంది. దానికి కారణం ఏంటో తెలుసుకోలేకపోతున్నాడు. ఏదైనా జరగరాంది జరగబోతుందా? తనకే తెలియకుండా వచ్చేసిన ఆ పలుకుకి ఒక్క క్షణం సిద్ధు వల్లే కాదు శైలు వల్లు కూడా అదిరింది. కన్నా ప్లీజ్, ఎందుకు ఏదేదో ఆలోచిస్తున్నావు? ఫస్ట్ పోయి హెడ్ బాత్ చేయిపో, నేను కూల్గా ఏదైనా కూల్ డ్రింక్ తెస్తాను. అడ్డదిడ్డంగా ఆలోచిస్తున్న ప్రియుడు మెదడుని కంట్రోల్ చేస్తూనే హీట్ ఎక్కిన వాడి మెదడు యొక్క మదనపాటుని అర్థం చేసుకుంటూ కూల్ చేసేసింది శైలు. నిజంగానే ఏదైనా అవాంతరం రాబోతుందంటారా? ఏమో ఎవరికి తెలుసు. అన్నిసార్లు విధితాత అలాగే ఆ సో కాల్డ్ వ్యక్తి వారి హైపర్ బాడీస్ని కూల్ చేసేస్తున్నారు ఎందుకని? ఏం అవ్వబోతుంది అసలు? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. అలానే ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కింద కమెంట్స్లో చెప్పండి. అండ్ ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని పక్కనే ఉన్న హైప్ బటన్ క్లిక్ చేసి మాకు కొంచెం హైప్ ఇస్తే మేము హ్యాపీ అయిపోతాం అన్నమాట. ఈ వీడియోకి ఇంతే మరి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Sowji Priya. Thanks for watching. Bye.